నమస్తే, Kiran TV కి స్వాగతం. నేను దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కిరణ్ తుమ్మల గారు. కిరణ్ గారు నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే దిలీప్ గారు, బాగున్నారు. మీరు బాగున్నారు?
బాగున్నారు సార్. రీసెంట్గా ఒక వార్త మనం చూసాం. చ అంటే మన పక్క దేశమైన బంగ్లాదేశ్లో చాలా అంటే చాలా అవా అమానుషమైన ఘటన అండి. ఒక వ్యక్తిని బహిరంగంగా ఊరేగించి దహన సంస్కారం అంటే చెప్పాలంటే అతి కిరాచకంగా అక్కడ కొంతమంది చేశారు.
అవును
అతను దీపు చంద్రదాస్ అని మనందరికీ తెలుసు.
అవునవును అవునవును.
అసలు ఏం జరిగింది, ఏమైందంటారు? అసలు అంతలా ఎందుకు వాళ్ళు చేశారు? ఏమైనా ఇండియాకి ఏమైనా హెచ్చరిక లాంటిది అంటారు? అసలు ఏం జరిగిందంటారు?
ఒకటి సార్, బంగ్లాదేశ్లో ఇటీవల జరిగిన మార్పులు మనకు తెలుసు. అధ్యక్షుడు కూడా మారిపోయాడు. అధ్యక్షురాలు హసీనా గారు, షేక్ హసీనా గారు భారత్లో శరణార్థిగా తలదాచుకుంటుంది.
తలదాచుకున్నారు. అవును.
అంత ఓవర్ రియాక్షన్ బంగ్లాదేశ్లో వచ్చింది. కొత్త ప్రధానమంత్రి కూడా అయ్యారు. ఈ టైంలో వాళ్ళ దగ్గర ఈ మధ్య వాళ్ళ రిలీజియన్ గురించి, వాళ్ళ దేవుడి గురించి మాట్లాడినందుకు అతన్ని వాళ్ళ కంపెనీలో ఏదైతే పనిచేస్తున్నారో వాళ్ళు బయటికి తీసుకొచ్చి, వాళ్ళే అతన్ని రిజైన్ చేయించి వాళ్ళు చేస్తుంది బయటికి తీసుకొచ్చి, ఎవరైతే ఆల్రెడీ స్ట్రైక్ నడుస్తుంది, వాళ్ళ ఎవరినైతే వాళ్ళ పౌరుణ్ణి కాల్చి చంపారో అతని గురించి ఒక స్ట్రైక్ నడుస్తుంది బంగ్లాదేశ్లో, ఫుల్ ఉద్యమం నడుస్తుంది. ఆ ఉద్యమకారులకి ఇతన్ని అప్పచెప్పారు, ఇతను వ్యతిరేకి అని. అతను వాళ్ళది ఎవరి రిలీజియన్ గురించి వాళ్ళు చెప్పుకుంటారండి, చెప్పుకోవచ్చు కూడా.
చెప్పుకుంటారు.
మనకు క్రిస్మస్ అయినా రంజాన్ అయినా ఎవరైనా వాళ్ళ ఎవరి దేవుడు వాళ్లకు గ్రేట్.
క్రిస్టియన్ అయినా ముస్లిం, అవును అవును, గొప్ప.
ఆ మాట మాట్లాడినందుకు నువ్వేం చేస్తావు పనిష్ చేయి, మా దేశంలో ఇలాంటివి మాట్లాడొద్దని చెప్పు, లేకపోతే మేమందరం ఉన్నప్పుడు మాట్లాడొద్దని చెప్పు. అతన్ని తీసుకెళ్ళి కొట్టి చంపి, పోలీసులకు కూడా తెలిసే వ్యవహారం, కొట్టి చంపి మళ్ళా శవాన్ని చెట్టుకు వేలాడదీసి కాల్చడం అనేది అంటే అంటే ఎటు దారి తీస్తున్నారు, అది ఎంత పరిణామం అది. ఇంత జరుగుతుంటే చాలామంది ఇంకా నోళ్ళు మనం ఎవరైతే మనం అనుకుంటున్నామో దాని గురించి పూర్తి స్థాయిలో వాయిస్ ఇండియాలో నుంచి బయటకు రాలేదు.
అవును
బంగ్లాదేశ్ చూడండి, ఒకప్పుడు మనమే స్వాతంత్రం ఇప్పించడానికి మనమే ఇప్పించాం బంగ్లాదేశ్ పాకిస్తాన్ నుంచి.
అవును, చాలా చేసాం, మనమే ఇప్పించాం మనమే. అవును
ఇప్పుడు అదే బంగ్లాదేశ్ పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తుంది. అంటే విధి అంటే వాళ్ళు గతం మర్చిపోయారు, గతం మర్చిపోయి ఇది చేస్తుంటే తెలుసు బంగ్లాదేశ్ అంటే పరిస్థితులు ఎలా మారాయి చూడండి.
అవును అదే
ఇండియాకేమో ఇప్పుడు వన్ సైడ్ పాకిస్తాన్, ఇప్పుడు బంగ్లాదేశ్ కూడా ఒక సైడ్ నేపాలు, అలాగే శత్రు దేశం అని మనము అంటే జరుగుతున్న రాజకీయంలో గో గ్లోబలైజేషన్ రాజకీయంలో ఇండియాతో, ఎందుకంటే మనం ఎదుగుతున్న కంట్రీ, ఎదగద్దంటే చుట్టూ అను అనుకూల వాతావరణం ఉంచొద్దు భారతదేశానికి.
నేపాల్. అవును, ఉంచొద్దు.
కాబట్టి బంగ్లాదేశ్ కానీ పాకిస్తాన్ కానీ నేపాల్ కానీ శ్రీలంకని కూడా గ్రాప్ చేయాలని కొన్ని దేశాలు, అంటే భారతదేశం చుట్టూ లాక్ చేస్తే ఆ దేశానికి ఎప్పుడు చెవులో జోరీగలాగా అభివృద్ధి చెందుతున్న దేశాన్ని ఇబ్బంది పెట్టాలనేది ఈ బంగ్లాదేశ్లో జరుగుతున్న పరిణామానికి కూడా ఒక వర్గం ఆజ్యం పోస్తుంది.
అవును అవును అవును.
ఎందుకంటే ఈశాన్య దేశాలకు బంగ్లాదేశ్ త్రూ ఆక్రమించాలనేది చైనా లాంటి దేశాల, చైనా, పాకిస్తాన్ లాంటి దేశాలు, అమెరికా కూడా, ఇప్పుడు అమెరికాతో కూడా మనకు సరైన సంబంధాలు లేవు.
అవును.
కాబట్టి ఎదుగుతున్న దేశం, ఎక్కువ యూత్ ఉన్న దేశం, కష్టపడే దేశం కాబట్టి వీళ్ళందరినీ చేయాలంటే బంగ్లాదేశ్లో ఇదే జరుగుతోంది.
హ్మ్.
ఇండియా పైన వాళ్ళ దేశంలో వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు ఏదో పోరాడుకుంటుంటే ఆ ద్వేషాన్ని ఇండియా పైకి మళ్ళిస్తున్నారు, ఫోకస్ చేస్తున్నారు, నా రిలీజన్ పేరు చెప్పి అది చెప్పి.
మళ్ళిస్తున్నారు. అవును.
అందుకే ఈరోజు నిన్న బంగ్లాదేశ్ హై కమిషనరేట్ ముందర కూడా ఢిల్లీలో మన వాళ్ళందరి అపోజ్ చేశారు.
హ్మ్.
అక్కడ కూడా మన ఇండియన్ హై కమిషనర్ వాళ్ళు కూడా అపోజ్ చేశారు. ఇవంతా జరుగుతున్నాయి. కానీ ఎక్కడో వాళ్ళకు మనకు సమన్వయపరిచే వ్యవస్థ కొరబడింది.
హ్మ్.
అది బంగ్లాదేశ్ మనము హసీనా గారు ఉన్నప్పుడు, షేక్ హసీనా గారు చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళం.
హసీనా అన్నప్పుడు
ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్, వాళ్ళు ఇక్కడ వచ్చేవాళ్ళు, మనం ఇటు వెళ్ళేవాళ్ళం. వీసాలు అన్ని, ట్రైన్ వ్యవస్థ, రవాణా వ్యవస్థ చాలా సాఫ్ట్గా నడిచేది. ఈ మధ్య కాలంలో అన్నీ యునస్ అని వాళ్ళే, అంటే వేరే దేశం వెనకుంది దానికి, ఇండియా పైకి, ఇండియాకి అనుకూలంగా ఉండే వాళ్ళు అధ్యక్షులు కూడా ఉండొద్దు ఆ కంట్రీలో, అలా పావులు కదుపుతున్నాయి.
హ్మ్. ఇప్పుడు కొత్తగా యూనస్ అని ఒక ఆయన వచ్చాడు. ఎన్నుకున్నారు. అదే. అదే. హ్మ్.
ఇప్పటికైనా నరేంద్ర మోడీ గారు ఇలాంటి తెలియదని కాదు, వాళ్ళకి సమన్వయం పాటిస్తున్నారు. ఈ ఈ సిచ్యువేషన్లో సమన్వయం అంటే ఎప్పుడు స్పందించాలనేది ఒక క్లారిటీ ఉంది నాకు తెలిసినంత వరకు.
అదే. కొంతమంది కొంతమంది ఏమంటున్నారంటే యు- ఇప్పుడు ఎవరైతే షేక్ హసీనా గారు ఉన్నారో ఇండియాలో సరణ మా ఆవిడకి షెల్టర్ ఇచ్చారు, అసలు నరేంద్ర మోడీ ఎందుకు ప్రైమ్ మినిస్టర్ స్పందించట్లేదు, అమిత్ షా గారు ఎందుకు స్పందించట్లేదు ఈ విషయం మీద అని కొంతమంది అడుగుతున్నారు.
వెంటనే స్పందించే అంశం కాదు ఇది.
దీన్ని ఎలా చూడొచ్చు అంటే అసలు అలాంటి వాళ్ళకి షెల్టర్ ఎందుకు ఇవ్వడం మన దేశంలో అసలు?
షేక్ హసీనా గారి షెల్టర్ మనకు మనతో మిత్రుత్వంగా ఉండేది ఆమె.
హ్మ్.
మన దేశంతో హసీనా గారు ఉన్నంత వరకు ఆ ఆ దేశానికి మనకు చాలా స్నేహ సంబంధాలు, వ్యాపార సంబంధాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ సంబంధాలను చెడగొట్టడానికి ఆమెని తరిమేశారు ఆ దేశం నుంచి.
హ్మ్. హ్మ్.
అర్థమైందండి మీకు? ఆమె ఉండొద్దనే చేశారు.
అదే.
భారతదేశంతో స్నేహంగా ఉన్న అధ్యక్షులను కూడా దింపేశారు. వాళ్ళకు అనుకూలంగా ఉండే అధ్యక్షుని అటు ఇప్పుడు బంగ్లాదేశ్లో అయ్యారు.
అదే.
ఆయన ఏజ్డ్. బంగ్లాదేశ్లో చూసాం కదండి ఎలా జరిగాయో.
అవునవును. ఎలా జరిగా?
అధ్యక్షురాలు ఇంటికి వెళ్ళి ఆమె పారిపోయే పరిస్థితి తెచ్చారంటే ఒక దేశం, ఆ దేశం తిరిగి కోలుకోవడానికి ఎంత టైం పడుతుంది?
ఎంత టైం పడుతుంది? అవును సార్.
ఆ యువత కూడా తెలుసుకోవాలి. ఒక దేశ రాజకీయ వ్యవస్థను మన చేతులతో మనమే తుంచేసుకుంటే ఎంతకాలం పడుతుంది తిరిగి గాడిన పడ్డానికి? అధ్యక్షుడు గారు రాజ్యాంగ వ్యవస్థ కానీ దేశం దేశం తిరుగుబడితే, నాయకత్వం సరిగా లేకుంటే
హ్మ్.
ఇలాంటి పరిణామాలే జరుగుతాయి.
కొంతమంది ఏమంటున్నారంటే వాళ్ళు ఆ మతాన్ని ఏదో అన్నాడని, వాళ్ళ మహమ్మద్ ప్రవక్తని కించపరిచారని, లేదు లేదు ఒక ఇండియాకి ఇది ఒక భయం చూపిద్దామని చేసామని ఇలా రకరకాల వార్తలు వస్తున్నాయి. కానీ what is what original నిజం అనేది ఇప్పటికీ అక్కడున్న పోలీస్ వ్యవస్థ కానీ ఎవరు అప్డేట్ ఇవ్వలేదు. అంటే ఇది మనకి భారతదేశానికి ఇది ఒక హెచ్చరికలాగా అయితే మనం ఏమైనా చూడొచ్చా?
అంటే అక్కడ ఈ సంఘటన జరిగిన వాళ్ళు కూడా అక్కడ పోలీస్ వ్యవస్థ కూడా వెంటనే అప్రమత్తమైంది. ఈ సంఘటనలు కారు కారణమైన వాళ్ళని కొంతమందిని అరెస్ట్ చేసింది అక్కడ.
హ్మ్.
బట్ అరెస్ట్ చేయడానికి ఏంటంటే అక్కడ ఆల్రెడీ ఆవేశంలో ఉన్నారు. ఒక మూక ఇప్పుడు ఒకటి చేస్తే ఒక పట్టుకోవచ్చండి, వ్యవస్థే పడి ఒకరిపైన చేస్తే పోలీసు ఎవరిపైన కేసు పెడతారన్నట్లు వాళ్ళకుంది.
అవును. అదే.
కానీ మన ఇండియాకి చెప్పిన సమాధానంలో ఆ సంఘటన జరిగిన బాధ్యులపైన వాళ్ళని కనుక్కునే ప్రయత్నంలో ఉన్నారు, వాళ్ళని అరెస్ట్ చేస్తామని ఆ దేశ గవర్నమెంట్ కూడా చెప్పింది.
హ్మ్.
బట్ అది ప్రాక్టికల్గా మన దేశం కాదు కదా, అది మన రాజ్యాంగం కాదు, మన చేతుల్లో ఏం లేదు, విని ఊరుకోవాలి.
అవును. హ్మ్.
మనం ఏంటంటే మైనారిటీ పీపుల్, అక్కడ హిందువులు క్రిస్టియన్లు మైనారిటీ కాబట్టి మన దేశంలో ముస్లిం మైనారిటీ ఎలా అనుకుంటామో మన దేశంలో ఎంత శాంతియుతంగా ఉంటారో చిన్న చిన్న సంఘటనలు తప్ప ఇలాంటి ఒక మనిషిని నిర్బంధించి బహిరంగంగా చంపేది అనేది ఎక్కడా లేదు.
అదే. అదే. మైనారిటీ. అవును.
ఆ దేశంలో అది జరిగింది.
అదే.
ఇప్పటికైనా మోడీ గారు మన మైనారిటీలు ఏదైతే హిందువులు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళ రక్షణకు ఆ దేశంతో మాట్లాడి కానీ ప్రపంచ వేదికలపైన వేదికలను కలుపుకొని హిందువులు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళ హక్కులను కాపాడే బాధ్యత కంపల్సరీ మన గవర్నమెంట్ పైన ఉందండి.
హ్మ్. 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 ఓకే సార్, ధన్యవాదాలండి.
అది. Thank you.
చూశారు కదా, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. మరో ఇంట్రెస్టింగ్ ఇంటర్వ్యూతో కలుద్దాం. చూస్తున్నానండి Kiran TV. నేను మీ దిలీప్ విత్ కిరణ్ గారితో. Thank you.